హలో హాయ్, అందరు బాగున్నారా? నేను చూపించేది అది చేపల పొరుటు. చాలామంది పిల్లలు ఏంటంటే ముళ్ళులు ఉంటాయని తినలేరు. ఇది 8 నెలల నుంచి 10 నెలల బాబుల నుంచి, అదే పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు తినొచ్చు. చూడండి, అది నేనైతే ఉప్పు కారం అనేది ముందే కలిపి పెట్టుకున్నాను ముక్కలకి. మామూలుగా అయినా ఉండొచ్చు. దాని కింద నీళ్లు పెట్టేసి ఒక ఆ బొక్కల దాంట్లో అది ఉడకబెట్టేస్తున్నాను స్టీమ్. అలా స్టీమ్ ఒక 5-10 నిమిషాలు స్టీమ్ అనేది చేసుకుంటే బాగుంటుంది. ఉప్పు కారం ఎందుకు కలిపానంటే ఇట్లా స్టీమ్ చేసేటప్పుడే బాగా ముక్క పట్టిద్ది అనేసి కలుపుకున్నాను. కావాలంటే మీరు తర్వాత అయినా కలుపుకోవచ్చు. అలా బాగా ఒక 10 నిమిషాలు స్టీమ్ అయ్యాక అదిగోండి పక్కకు తీసుకొని దాన్ని చాలా జాగ్రత్తగా ఎక్కడ ముళ్ళు లేకుండా జాగ్రత్తగా తీసుకోండి. చేపలు మీలల్లో చేపలు నేనైతే పెళ్ళికి ముందు అస్సలు చేపలు అనేది తినేదాన్ని కదా, స్మెల్లే పడదు. మా హస్బెండ్కి బాగా ఇష్టం చేపలు. ఫస్ట్ ఇంక తర్వాత నుంచి చేపలు అనేది బాగా అలవాటు అయిపోయింది. మీలల్లో పెళ్ళి తర్వాత ఎంతమంది చేపల కూర తింటున్నారు కింద అయితే కామెంట్ చేయండి. చేపలు పిల్లలకి చికెన్ వాటికన్నా ఈ చేపలు పెట్టడం అయితే చాలా వరకు మంచిది. భయం ఏంటి అంటే పిల్లల నోట్లో ఏమైనా ముళ్ళులు పడతాయేమో, వాళ్ళు పెడుతుంటే ఆగరు, గుంజుకుంటుంటారు కదా. అలాంటప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అదిగో నిదానంగా పెద్ద చేపలు అయితే తక్కువ ఉంటాయి, చిన్న చేపలు అయితే ఎక్కువ ముళ్ళులు ఉంటాయి. అందుకనేసి కొంచెం జాగ్రత్తగా తీసుకొని ఆ ముళ్ళంతా నిదానంగా, టైం అయితే పట్టిద్ది కానీ నిదానంగా తీసేసుకొని క్లీన్ చేసుకోండి. తర్వాత ఒక బౌల్లో ఆయిల్ పెట్టేసుకొని అదిగోండి ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని ఆనియన్స్ కొంచెం దోరగా వేగాక ఆనియన్స్ మీరు కావాలంటే కొంచెం దీంట్లోనే చెక్క లవంగా అవన్నీ వేసుకోవచ్చు. నేను పిల్లలకి అని చెప్పేసి కొంచెం అవన్నీ అవాయిడ్ చేశాను. నేను చికెన్ ఫ్రై అది చేపల ఫ్రై బాగా చేసి పెట్టాను పిల్లలు, కానీ ఇది కొంచెం ఉంచాను చేశాను. అదిగోండి ఆనియన్స్ వేగాక కొంచెం టమోటో, కొన్ని పచ్చిమిరకాయలు అవైతే పక్కన ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టేస్తే ఒకసారి పెట్టామనుకో పిల్లలు కూడా బాగా చేపలకి అనేది బాగా ఇష్టపడతారు. దాని టేస్ట్ కూడా బాగుంటుంది చేపలు. అదిగోండి ఒక టమోటో అంటే దీంట్లో కొంచెం చింతపండు వేస్తే వేయకూడదు కదా, టమోటాలు కొన్ని ఎక్కువ వేసుకోండి బాగానే ఉండిద్ది. నేను కరివేపాకు లేదని వేయలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి.
ఈ టమోటాలు అవన్నీ వేగాక దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసుకోండి. మీళ్ళల్లో చేపలు ఎంతమంది క్లీన్ చేయడం వచ్చో కొంచెం కింద అయితే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం మా మ్యారేజ్ అయ్యాక చేపలు తెచ్చారు మా హస్బెండ్. వాటిని ఎలా వండాలో తెలియదు, ఏం పోసి వండాలో మా అవ్వని అడిగి ఎలా వండాలి తెలియదు అసలు. మనం ఎప్పుడు వాళ్ళు వండితేనే తినేవాళ్ళం కదా. అలా అవి బాగా వేగాక అదిగోండి చేపలంతా ఒలుచుకున్న చేపలు దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. అలా వేయించుకునేటప్పుడు కూడా మనం ఏదైనా మిస్ అయినది ఉంటాయి కదా ముళ్ళులో, అదిగోండి నేను కలిపేటప్పుడు కనిపిస్తాయి మనకి. ఆ ముళ్ళులు అనేది తీసేసుకుంటే సరిపోతుంటుంది. అది ఎంత బాగా అయితే ఫ్రై అయిద్దో సేమ్ ఇంకా చేపల ఫ్రై ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కొంచెం ఉప్పు కారం అవి వేసుకొని మళ్ళీ కావాలనుకుంటే, నేనైతే ఎక్కువ కారం ఉంటే పిల్లలు తినరనేసి కొంచెం తక్కువ వేసాను. కొంచెం ఉప్పు కారం వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు, అది మన ఆప్షన్. టేస్ట్ అయితే చాలా బాగుంది, నేను కూడా తిన్నాను, మా పిల్లలు కూడా మొత్తం తినేశారు. చాలా బాగుంది కూడా. ట్రై చేసి కింద అయితే ఎలా ఉందో ఎలా వచ్చిందో అయితే చెప్పండి. అదిగోండి ముళ్ళులు కనిపిస్తున్నాయి, నేను తీస్తూ ఉన్నాను. దీంట్లోనే ఇంకా ధనియాల పొడి, కొబ్బరి పొడి అవి వేసుకుంటే మిక్సింగ్ చేసుకుంటే సరిపోతుంది. 5-10 నిమిషాల్లో చికెన్ ఇంకా అయిపోయిద్ది చేపల పొరోటా. అక్కో నువ్వేంది అక్కో టమోటాలు అంతంత లావు కోసినావు అంటావేమో, నాకు అంతే వచ్చు, అందుకే కొంచెం లావే కట్ చేశాను. దానికైతే కింద అయితే ఏం చెప్పకండి, మీకు కావాలంటే చిన్న సైజ్ అయినా కట్ చేసుకోండి.